ఏలూరు MP Putta Mahesh యాదవ్పై ప్రముఖ టీవీ ఛానల్ చేసిన ఆరోపణలపై ఘాటుగా స్పందించిన టీ నరసాపురం మండలం మల్లుకుంట గ్రామ టీడీపీ యువ సీనియర్ నాయకుడు పిల్లిబోయిన మహేష్ యాదవ్. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎంపీ పేరుపై ఎవరూ అక్రమాలకు పాల్పడటం లేదని, నిజాలు తెలుసుకోకుండా ఆరోపణలు చేయడం తగదని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏలూరు పార్లమెంటు నియోజకవర్గ అభివృద్ధి పనుల్లో అన్ని నియోజకవర్గాల ఎమ్మెల్యేలతో సమన్వయంతో కూటమి నాయకులను కలుపుకుంటూ ముందుకు సాగుతున్న ఏకైక ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ అని అన్నారు. పామాయిల్ రైతులకు గిట్టుబాటు ధర కల్పించడం, రెండు వేల మందికి పైగా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం, ఇదంతా మీడియా కనిపించడం లేదా అని ఆయన సూటిగా ప్రశ్నించారు. కొల్లేరు సమస్య పరిష్కారానికి ఇప్పటి వరకు ఎవరూ చేయని విధంగా కోర్టులో కేసులు వేసి ముందుకు వెళ్తున్నారని, ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ఏలూరులోనే నివాసం ఏర్పరచుకొని ప్రజల సమస్యలు వింటున్నారని గుర్తు చేశారు. బీసీ వర్గానికి చెందిన ఎంపీని చులకనగా చూడటం సహించబోమని హెచ్చరించిన ఆయన ఇక ఇకపై సోషల్ మీడియాపై కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ అసత్య ఆరోపణలు చేస్తే కఠినంగా ఎదుర్కొంటామని స్పష్టం చేశారు.
మండలం పోలవరం కాన్స్టిట్యున్సీ మల్లుకుంట మహేష్, నా పేరు మహేష్ యాదవ్ అండి. గత రోజుల్లో ఒక వారం పది రోజుల నుంచి కొన్ని ఛానల్లో ఎంపీ గారి గురించి దుష్ప్రచారాలు జరుగుతున్నాయి. ఏమనంటే ఎందుకురా బాబు ఈయన్ని గెలిపించాం అనే విషయం విషయం మీద కొంతమంది క్యారెక్టర్ ఎన్టీవీకి ఛానల్కి యూట్యూబ్లో ఫేస్బుక్లో ఇటువంటి విషయం చేస్తున్నారు. ఎంపీ గారు గెలవడం వల్ల మీకు వచ్చిన నష్టం ఏంటి? పామాయిల్ రైతులు గిట్టుబాటు రావడం వల్ల మీకు వచ్చిన నష్టమా? టొమాటో రైతుల గురించి పార్లమెంట్లో గలవెత్తడం మీకు వచ్చిన నష్టమా? హైవే గురించి రోడ్ల గురించి మీకు వచ్చిన నష్టమా? జడ్పీడీ హై స్కూళ్ళకి పరికరాలు పంచడం మీకు వచ్చిన నష్టమా? ఇంకెందువల్ల మీకు వచ్చిన నష్టం? పేదలకి అనేక ఇబ్బందుల్లో ట్వంటీ ఫోర్ అవర్స్ ఆఫీసులో ఆయన ఆయన స్టాఫ్ కానీ ఆయన కానీ పార్లమెంట్ సమావేశాలు ఇవాళ నెల నెల రోజుల నుంచి సొంత పనులు వదిలేసుకుని ఢిల్లీలో పార్లమెంట్లో గలమెత్తుప్పి రైట్ రాత్రి స్టిల్ రెండు రెండు రోజుల క్రితం కూడా భద్రాచలం రైల్వే ఎప్పుడో నుంచి పెండింగ్ ఉన్న విషయాన్ని వితిన్ సెకండ్ ఆయన పట్టుకుంటే రైల్వే విషయం కూడా the the పని కూడా సక్సెస్ చేసి ఆయన మళ్ళీ రాత్రి ప్రెస్ మీట్ రాత్రి చెప్పడం జరిగింది. ఆయన గెలవడం మీకు ఎంతటి ఇబ్బంది? ఆయన పేరు చెప్పి దందా చేస్తా అంటున్నారు కదా, ఎవరు దందా చేసే విషయం? ఎవరు ఎక్కడ దందా చేశారు? దాన్ని వచ్చి ఒకసారి దాన్ని కరెక్ట్ చేయమని చెప్పండి, చర్చ కూర్చోమని చెప్పండి.
ఎటువంటి ఎటువంటి సమావేశాలు ఒక్కొక్కరు తమాషా చెప్తున్న ఛానల్, న్యూస్ ఛానల్ కూడా ఏది పడితే అది రాసి, ఎవరు పడితే అది రాసి ఒక్కసారి వచ్చి చర్చ కూర్చోండి. ఎవరి మీద మీరు బురద చల్లుతారు? ఎంపీ గారు మీకు ఏం చెప్పారు ఒకసారి? ఎంపీ గారి మీద ఇది ఈ జరిగిన రెండు సంవత్సరాల్లో ఎంపీ గారు ఈ ఎటువంటి పని చేశాడు, ఎటువంటి ఉత్పత్తి చేశాడంటే ఎవరు ఎవరు ఏం చెప్తే మీరు అది నమ్మి ఛానల్ వేయడమేనా? ఒకసారి ఎంక్వైరీ చేస్తారండి, చర్చ కూర్చోండి. మీరు ఎన్టీవీ ఛానల్ చెప్తున్నారు ఈ రోజు మీకు ఏది పడితే అది వేసి ఎమ్మెల్యేల మీద కానీ ఎంపీల గారి మీద మీకు నెక్స్ట్ ఏంటో ఏ ఏ అన్యాయం చేశారు మీరు చెప్తున్నారండి? ఏం చేసింది తప్పేంటి వాళ్ళు? పేద పిల్లలకు కానీ, పోలవరం కాన్స్టిట్యున్సీకి కానీ, నిర్వాసితులకు కానీ, పోలవరం ప్రాజెక్టులకు కానీ ఎంపీ గారు ఎక్కడ స్పందించలేదు. ఏ దౌర్జన్యం చేశాడు? ఆయనకని ఆస్తులు లేక అంతస్తులు లేక ఆయన ఎక్కడో కడపలో నుంచి ఇక్కడికి వచ్చి ఏలూరు జిల్లాని ఏదో చేయాలనే ప్రతి ఒక్క విషయం కూడా, ప్రతి ఒక్క డేట్ టు డేట్ కూడా ఆయన ఆయన అబ్జర్వేకి వెళ్తుంది. ఆయన ఏం ఒక్కడు చేస్తలేదు. మీరు ఏది పడితే అది ఎలా పడితే అది చెల్లిద్ది అనుకుంటున్నారా? మీరేం చేద్దాం అనుకుంటున్నారు? ఎంపీ గారి మీద ఇంకొకసారి గట్ట ఇటువంటి విషయాలు చేసి మీరు మీకు దమ్ము ధైర్యం ఉంటే దాని ఎంపీ గారు ఇలా ఇల్లీగల్ చేస్తున్నారని మీరు ఎవరైతే మీ కంపెనీ మీరు ఛానల్ వేసారో మీరు దాన్ని వచ్చి నిరూపించండి. మేము చర్చకి రెడీ. ప్లేస్ మీరు చెప్పినా సరే, మమ్మల్ని చెప్పమన్నా సరే, ఏది పడితే అది వాగి వాళ్ళు న్యూస్ ఛానల్ ఉన్నాయని ఏది మాట్లాడితే మాట సరిపోద్ది అనుకుంటున్నారా? లేదా ఎంపీ గారు ఆస్తులు సంపాదించుకుంది అనుకుంటున్నారు? ఎక్కడైనా చూపించండి. ఎంపీ గారు ఫ్రాడ్ చేశారు, ఎంపీ గారు ఇది చేశారు, ఎంపీ గారు మనుషులు ఇది చేశారు, లేదా ఎంపీ గారు మనుషులు ఇంత దందా చేస్తున్నారు మట్టిలో కానీ మైనింగ్లో కానీ, లేకపోతే రుబాబు కానీ రౌడీజం కానీ, లేకపోతే ఎంపీ ఎంపీ గారు గ్రూప్ రాజకీయాలు చేస్తున్నారు. ఎవరు వెళ్ళినా ఆఫీస్కి, ఎవరు వెళ్ళినా చిన్న కానీ పెద్దగా ఎవరు వెళ్ళినా కానీ సమన్వయంగా సమాధానం చెప్తాడు ఆయన. ఇటువంటి వ్యక్తినా మీరు బురదలేదు. గతంలో ఎంపీ ఏం చేశాడు? సొంత ఊరికి రోడ్డు కూడా పోసుకోలేకపోయాడు. ఇవాళ వెళ్ళి చూడండి, అదే ఊర్లో రోడ్డు పోసి చూపించాం మేము సొంత ఊర్లో కూడా. గన్నవరంలో కనపడ్డేవాడు పార్లమెంట్లో కనపడ్డాడు, అంతే ఎంపీ చేసే పని. ఇవాళ చిన్న చిన్న కానీ పెద్ద కానీ ఎవరికైనా పెళ్లి కానుకలు, ఆ చిన్న లేదు పెద్ద లేదు ఎవరికైనా పెళ్లి కానుకలు ఇంటికి పంపిస్తున్నాడు. ఆయన లేకపోయినా స్టాఫ్ అయినా కానీ వెలుపల ఒకవేళ ఆయన పార్లమెంట్లో అయితే ఉంటే గట్ట ఆయన వచ్చి స్వయంగా కలుస్తున్నాడు. ఇటువంటి ఎంపీ మీద మీరు బురదలేదు. ఏం మాట్లాడుతున్నారు? పోలవరం నిర్వాసితులు ముందు వర్షం కాలంలో కూడా పార్లమెంట్లో ఆపుకుని నాలుగు రోజులు ఇక్కడ పర్యటించాడు. పట్టు దిగపోతే అక్కడ ప్రజలు అండగా నిలిచాడు. పెగడవరం పెగడవరంలో వాటర్ లైన్ కానీ కరెంట్ స్తంభాలు కానీ పెగడవరం ప్రతి పంచాయతీ ప్రతి పంచాయతీలో ప్రెసిడెంట్ ఏ విధంగా పనిచేస్తాడో అదే విధంగా ప్రతి పంచాయతీ ప్రతి మండలం ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా అతను ఆయన పనిచేస్తున్నాడు. ఎటువంటి వ్యక్తుల మీద మీరు బురద చల్లేది నేను మీరు మీరు చర్చకి సిద్ధరండి. మీరు ఎమ్మెల్యేలకి ఎమ్మెల్యేలకి వీళ్ళకి ఎమ్మెల్యే గారికి వీళ్ళకి కూడా గ్రూప్ రాజకీయాలు చేయాలని అనేక కొంతమంది వ్యక్తులు కూడా కుట్ర పడుతున్నారు. ఎందుకు ఎందుకు ఎమ్మెల్యే గారిని ఈయన గ్రూప్ ఎందుకు చేయాలి? ఎందుకు ఈయన డిబేట్ అవ్వాలి? ఇవాళ ఏడు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేలు కూడా ఈయనతో సమన్వయంగానే ఉన్నారు. ఎక్కడా కూడా ఈయనకి వ్యతిరేకం లేదు, వాళ్ళకి వ్యతిరేకం లేదు. ఇద్దరు వాళ్ళ ఏడు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎమ్మెల్యే ఎవరైనా కానీ అనుకున్న పని ముందుకెళ్తుంది. ఏ ఒకటైనా కానీ సీసీ రోడ్లు కానీ డ్రైన్లు కానీ ఒకసారి రండి, ఒకసారి చూద్దాం రండి ఆయన చేసి మెరకలు చెప్తారు. చిల్లు ఈ రోజు కూడా టొమాటో రైతులు కానీ పొగాకు రైతులు కానీ పామాల రైతులు కానీ కోకో రైతులు కానీ ఈయన దృష్టికి వెళ్తే ఏ ఒక్కటైనా తప్పనిసరిగా జరిగింది. నూజివీడులో జరిగిన యాక్సిడెంట్ కూడా దాని దాని విషయంలో కూడా ఆయన తీసుకుంటారు ప్రతి ఒక్కడు కూడా. అది కూడా ప్రతి గ్రామంలో కూడా ఈయన ఈయన మీద మీరు చిన్న ఏది పడితే అది మీ ఛానల్ వేసి మీ ఇష్టం వచ్చినట్టు రాస్తే బాగా బాగా జరగదు. ఇదే చెప్తూ మళ్ళీ ఆయన చేసే అభివృద్ధి అభివృద్ధి పనులు వారసలేక మీరు పనిచేస్తున్నారా, లేకపోతే గత ఎంఏ గత ఎంపీ ఎమ్మెల్యే అరాచకాలు చేసి దౌర్జన్యాలు చేసుకుని, లేకపోతే రౌడీయిజం చేసి గ్రూప్ రాజకీయాలు చేసుకుని ఎక్కడికి వెళ్తే ఏ మండలంకి వెళ్తే ఆ మండలం ఇది ఎంపీ గారి వర్గం, లేకపోతే ఇది ఎమ్మెల్యే గారి వర్గం, అటువంటి వర్గాలు లేవని మీరు సహించలేకపోతున్నారా? ఎందుకని మీరు ఈ విధంగా ఆయన మీద బురద చల్లాలనుకుంటున్నారు? మీ ఇష్టాసారంగా రాసి మీ ఇష్ట పేపర్ ఉంది కానీ లేకపోతే మీడియా ఛానల్ ఉందా, మీడియా ముందుకు వచ్చి ఏది పడితే అది వాగితే తప్పదారు ఆయన ఊరుకోవచ్చు, ఆయన కింద ఉన్న మేము ఎవరం కూడా ఊరుకోం. అంటే బీసీలు అంటే మీకు అంత లోకం ఉందా? బీసీ ఎంపీ అంటే మీకు లోకం ఉందా? మీకు బీసీలు అంటే బీసీల మీద మీరు ఏది పడితే అది చల్లుతారండి. బీసీలు అంటే నో నోరులేరు అనుకుంటున్నారా? ఎనభై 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 శాతం బీసీ ఓటింగు. బీసీలు మేము ముందుకు వస్తాం, మీకు నచ్చటం లేదా అంటే ఒక బీసీ ఎంపీ అని మీరు ఇవాళ ఈ రకంగా పురజింటున్నారా? ఎక్కడ ఏ ఇల్లీగల్ చేశారు రుజువుపించండి వచ్చి. ఎక్కడొచ్చి చావాలి రండి, మీరు ఎక్కడొచ్చి ఎక్కడ ఏది నిరూపిస్తే రుజువుపించండి. ఏది పడితే అది వాగి చలామణి అయిపోయిందిలే అనుకున్న అనుకున్న సంవత్సరం కాలంలో ఎంపీ మీద ఏం మచ్చలేదు, ఇతనేంటి ఇతగలేదు వెళ్ళిపోతున్నాడు. కొల్లేరు ప్రాంతం కొల్లేరు విషయంలో కూడా కోర్టు కోర్టులో పిటిషన్ వేసాడు. ప్రతి విషయాన్ని ఇతనేంటి ఎంత సీరియస్గా తీసుకున్నాడని వార్తలేకపోతున్నారా? లేకపోతే మీరు ఏం చేయదలుచుకున్నారు? ఎలాంటి ఏ మండలానికి కానీ ఎక్కడికైనా కానీ ఎంపీ గారు ఇలాగ దౌర్జన్యం చేస్తున్నాడు, లేకపోతే ఇలాగ ఇతను దందా చేస్తున్నాడు ఎంపీ గారు మనుషులు, లేకపోతే ఇల్లీగల్ చేస్తున్నారు, మైనింగ్ దోలుతున్నారు, ఇసుక దోలుతున్నారు, మట్టి దోలుతున్నారు, లేకపోతే జాబ్లో పెడతాను డబ్బులు తీసుకుని ఎక్కడ నిరూపించండి ఎంపీ గారు మనుషులు ఎక్కడ చేస్తున్నారు అని. ఛానల్ ఉన్నాయి కానీ ఎవడు పడతారు నాలుగు మూడు వేలు ఇస్తే మీరు ఇష్టం అని రాసేస్తారా? ప్రతిపక్ష పార్టీ ఏం చేస్తాను? ఏ గత ఎంపీ గత ఎంపీ చేసిన ఎందుకు చూపించలేకపోయారు? వాళ్ళు బీసీ నాయకుడైనా మా బీసీలో మీరు మీ ఇష్టం రాస్తారా? బీసీలో కాదు అని ఇంతలా ఇది ఎదిగిపోతున్నాడు ఎక్కడి నుంచో వచ్చని కష్టపడి చూపించండి. మీరు ఎదర నడవండి. ఇలా ఇలా చేసి ఎంపీని ఎప్పుడు జీవితంలో చూడలేదు మీరు. ఎక్కడి నుంచి వచ్చి ఒక ఆస్తి ఈయనకైనా ఆస్తి సంపాదించిన అవసరంలా, ఇతనికే పోడు కంపెనీలో ఇతనే పోడు అంత ఆస్తిపరుడు, లగ్జరీ మాదిరి ఇతనే. ఇతను ఇతను అగ్గుల్లో తిరిగి పార్లమెంట్ ఇంత అవసరం లేని నెల రోజుల నుంచి వాళ్ళ పార్లమెంట్లో గలవుతున్నాడు నెల నుంచి. మీ ఇష్టాదాన్ని రాసేసి ఏది రాసేది పడితే సరిపోద్ది అనుకుంటున్నారు. ఒకవేళ కొల్లేరు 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 సమస్య ఇప్పటి వరకు అది తీసుకెళ్ళి సముద్రం లేడు. కొల్లేరు కొల్లేరు కోట్లేదు దాన్ని కొల్లేరు సమస్య రాబోయే రోజులు తీరుతాడు. హైవే రోడ్లు కానీ సిమెంట్ రోడ్లు కానీ ఏ ఒక్కటి మీ పని ఉంటే మీరు వెళ్ళండి, ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి. ఎంపీ దాన్ని ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది మాట్లాడొద్దు మళ్ళీ గట్ట. నమస్తే.